మా ఇంట్లో జ్వరం వస్తే పందికో కుక్కకో చెవి కోసి దాని రక్తాన్ని తీసి మాకు బొట్టెట్టు, జ్వరం తగ్గుతుందని. అదో మూఢనమ్మకం. మా అక్క చనిపోతే జ్వరం తగ్గట్లేదని చెప్పి సమాధి మీద మట్టి తెచ్చి ఆ మట్టిని టీలో కలిపి మాకు ఇచ్చేవారు, జ్వరం తగ్గుతుందని. ఎంత బ్యాక్టీరియా ఉంటుందండి అక్కడ. ఇలాంటి భయంకరమైన మూఢనమ్మకాల్లో మా కుటుంబాలు ఉన్నాయా చెప్పండి? మీ కుటుంబాలు ఉన్నాయి. దయ్యాలతో కాంటాక్ట్ అవుతారు, చంద్రుడితో కాంటాక్ట్ అవుతారు, నక్షత్రాలతో పరిశీలన ప్రారంభిస్తారు. ఇంకా నీ విస్తారమైన శకునం చూపుటకు నువ్వు నిలువు, ఒకవేళ నీకు అవి ప్రయోజనమగునేమో, ఒకవేళ నువ్వు మనుషుల్ని బెదిరిస్తాయేమో, నీ విస్తారమైన ఆలోచన వలన నీవు అలసి ఉన్నావు. జ్యోతిష్కులు, నక్షత్ర సూచకులు, నెలకొక జ్యోతిష్యం చెప్పుకునే మాచచేరి చెప్పేవారు నిలవబడి నీ మీదకి వచ్చినవి రాకుండా నిన్ను తప్పించి రక్షింతురేమో ఆలోచించము. ఇప్పుడు చెప్పండి, వీటన్నిటిని అంటే మాచచర్య, పిశాచ తంత్రాలు, దయ్యాలతో మాట్లాడడం, విస్తారమైన శకునాలు, ఇంకా నక్షత్రాలు, జ్యోతిష్యము, ఇంకా ఏవైతే కొన్ని పదాలు, ఇంకా చాలా వచనాలు ఉన్నాయి. వీటన్నిటిని మనం చదువుకుంటూ వెళ్ళిపోతే ఈ ప్రతి మూఢనమ్మకానికి పెట్టిన పెద్దనల్లా నిలబడింది ఎవరంటే చెప్పండి, కల్దీలు. అలాంటి ఫ్యామిలీలో అబ్రహాం గారు పుడితే ఆ ఫ్యామిలీలో దేవుడు ఉండమంటాడో వచ్చేయమంటాడు చెప్పండి? ఈ మధ్య చాలా మంది తగునమ్మా అని తయారయ్యి దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత కొన్ని కుదరవయ్యా, కష్టం, అలాంటి మూఢనమ్మకాలు మనం ఇన్వాల్వ్ అవ్వకూడదంటే మరి బంధువులను వదిలేమంటారు ఏంటండి అంట. నీకు అబ్రహాం గారి కన్నా బంధువులు ఏంటి నీకు? అబ్రహాము గారిని దేవుడు ఆ మూఢనమ్మకాలు ఉన్నాయి గనకే వాటన్నింటిని వదిలి బయటికి రా అన్నాడు. లేదండి దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత మా ఇంటికి ఫంక్షన్కి రానంటున్నారండి అంటే రాకపోతే మానేమను, మేము వస్తాం. నమ్మకాల ఆచార సంబంధమైన వాటికి దేవుడు ఇన్వాల్వ్ అయితే ఒప్పుకోడు, ఇష్టపడడు. వాళ్ళు వెళ్ళిన తర్వాత మరి పెట్టి జాకెట్ ఇస్తారంటే తీసుకో, తర్వాత ఏమవుతుందో చూద్దు. కానీ ఇలాంటివన్నీ ఆయన దగ్గర సెట్ అవ్వదు. కొన్ని కట్ అవ్వాల్సిందే. నువ్వు ప్రేమగా భోజనాలు పిలిచారు వెళ్ళు, నువ్వు ప్రేమగా భోజనాలు పిలుస్తావు రా, అంతేగాని కొన్ని ఆచార సాంప్రదాయాలు ఉంటే వాటికి తగదు. మరి ఇలాగైతే కష్టం అవుద్దంటే అవుద్ది. నా నామం నిమిత్తం మీకు అనేక హింసలు బాధలు కలుగుతాయి. నన్ను నమ్ముకున్న తర్వాత నీ ఇంటి వారే నీకు, నీ బంధువులే నీకు ఏమవుతారు చెప్పండి, వ్యతిరేకం అవుతారు. దేవుడు అన్నాడు, నా పిలుపు మీ నాన్నకు కాదు కానీ నా పిలుపు నేరుగా నీకే. నీ తండ్రి ఇంటి వారిని, నీ బంధువుల్ని, నీ ఊరిని వదిలొచ్చి, ఎందుకంటే ఆ ఊరంతా విగ్రహారానికి సంబంధించింది, నీ కుటుంబం అంతా దేవీ దేవతలకు సంబంధించింది, నీ మొత్తం నీ యొక్క మూలాలన్నీ మూఢనమ్మకాలకు సంబంధించింది. అందుకే అబ్రహాం అవన్నీ వదిలి బయటికి వచ్చాయి.
ఆరాన్లో కాపరం ఉండక మునిపే అబ్రహాము స్టెఫన్ డిక్లేర్ చేశాడుగా, ఆరాన్లో కాపరం ఉండక మునిపే అంటే తెరాహు ఊరనే పట్నం నుంచి అబ్రహాముని ఆరానుకి తీసుకురాక మునిపే, అంటే ఊరనే పట్నంలో ఉండగానే తెరాహు కదలక ముందే అక్కడి నుంచి కదలమని దేవుడు ఎవరికి చెప్పాడు తెలుసా? అబ్రహాముకి చెప్పాడు. మీ నాన్నగారు ఒక కారణంతో ఆ ఊరి నుంచి కదులుతున్నారు, కానీ నువ్వు కదలాల్సింది చెప్పండి, నేను పిలుస్తున్నాను కనుక కదలాలి. నేను ముగిస్తున్నాను. అబ్రహాము కుటుంబమే కాదు, మన కుటుంబాలకు కూడా ఎలాంటి మూఢనమ్మకాల నుంచి వచ్చిన కుటుంబాలు కాదు చెప్పండి. మీరు చెప్తే నమ్ముతారు లేదు. మా ఇంట్లో జ్వరం వస్తే పందుకో కుక్కకో చెవి కోసి దాని రక్తాన్ని తీసి మాకు బొట్టెట్టేవాడు, జ్వరం తగ్గుతుందని. అదో మూఢనమ్మకం. మా అక్క చనిపోతే జ్వరం తగ్గట్లేదని చెప్పి సమాధి మీద మట్టి తెచ్చి ఆ మట్టిని టీలో కలిపి మాకు ఇచ్చేవారు, జ్వరం తగ్గుతుందని. ఎంత బ్యాక్టీరియా ఉంటుందండి అక్కడ. ఇలాంటి భయంకరమైన మూఢనమ్మకాల్లో మా కుటుంబాలు ఉన్నాయి చెప్పండి, మీ కుటుంబాలు ఉన్నాయి. జ్వరాలు వస్తే వైద్యుడి దగ్గరికన్నా బోస వైద్యుడి దగ్గరికి పోయాం మనం, పోలేదు చెప్పండి. జ్వరం వస్తే మెడిసిన్ కన్నా పైనుంచి కిందకి సెంబట్టుకుని దిష్టి తీస్తాం మనం, తీయలేదు చెప్పండి. ఎండుమిరగాయలు దిష్టి తీస్తాం, నిమ్మకాయలు దిష్టి తీస్తాం. నేను అడుగుతున్నాను, ఈ దేవుడు నిన్ను పిలవకపోతే మీ పిల్లలు మీరు ఎంత చదువుకున్నా ఇప్పటికి ఎక్కడ కొట్టుకుపోతారు చెప్పినా? అదే మూఢనమ్మకాల్లో కొట్టుకుపోతారు. ఆ భయంకరమైన మూఢనమ్మకాల్లో ఉన్న అబ్రహాముని పిలిచిన దేవుడే ఈరోజు చెప్పండి నిన్ను నన్ను కూడా పిలుస్తున్నాడు. ఎక్కడ కోట్ చేశాడో రెఫరెన్స్ ఒకసారి చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ముగిద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనం నుండి,
మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను.
మీరు మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను.
మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని,
మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని
అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి
ఇప్పుడు ప్రేరేపించు శక్తిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మం చొప్పున.
ఈ ప్రపంచ ధర్మము చొప్పున
బాగానండి, ఆ రోజు వాళ్ళ కర్ణ పిశాచ తంత్రాలను అనుసరించారు. మనం ఆ కర్ణ పిశాచ తంత్రాలను కొన్న దయ్యంగా అనుసరించాం. మనం వాడి శక్తులు నమ్మాం, వాడి మూఢనమ్మకాలు నమ్మాం, ప్రతి దాన్ని నమ్మాం. ఇంత వాక్యం కూడా తెలిసి మళ్ళీ ఏం చేస్తాం చెప్పండి? కొన్ని చూసి చూడనట్టు చెప్పండి. ఆ బంధువులతో పోకపోతే పోకపోతే సమాజ ఏమనుకుంటున్నారు దేవుడు? కొన్ని మాని కొన్ని వేదికలు చూస్తుంటే తిక్కలేసిపోతుంటుంది. కొన్ని వేదికలు చూస్తున్నప్పుడు అవి క్రైస్తవ వేదికలు, నీకు వాళ్ళకి ఏమైనా బంధురేకం ఉంటే తర్వాత ఏడు, అంతేగాని చూడు ఇదిగో ఈ సంతానాన్ని మీకు అనుగ్రహిస్తున్నాను, ఆ సంతానం నా సంతానమే కాదు చెప్పండి, మీ సంతానం కూడా.
ఆ వంశవృక్షం చూస్తున్న ఆ సంతానం ఎవరు? ప్రభు అయిన చెప్పండి యేసుక్రీస్తు. ఆయన గురించి మాట్లాడుతున్నాడు. ఆయన నమ్ముకున్న తర్వాత ఈ వంశవృక్షంలోకి వచ్చిన తర్వాత నీ వంశమల్లా ఒక్కటే. విశ్వాసమును బట్టి అబ్రహాము కుటుంబం, విశ్వాసం బట్టి నజరేయుడైన యేసు వంశవృక్షం. ఇంకా వాటితో చట్టపట్టాలు వేసి తిరుగుతుంటే ఎలాగో ఎట్లా కుదురుద్ది? దేవుడు రెండింటిని వదిలేసి వదిలేసి రమ్మన్నాడు నేను. అవన్నీ కాకుండా ఇంకా వాటితో నేను చట్టపట్టాలు వేసి తిరుగుతానండి, ఇంకా వాటితో పాటు ఉంటానంటే ఉండు, నీకు ఇవ్వాల్సిన ఇవ్వకుండా దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? హాఫ్ పాడేస్తాడు. కొన్ని కార్యక్రమాలు ఉంటాయి, నీకు తెలియాలి, కనీసం మినిమం బౌండరీస్ తెలియాలి. ఏటికి వెళ్ళాలో, ఏటికి వెళ్ళకూడదో, ఏటికి ఆగాలో, ఏటికి ఆగకూడదో, ఏటిలో చేలు పెట్టాలో, ఏటిలో పెట్టకూడదో, ఎక్కడ నిలబడాలో, ఎక్కడ నిలబడకూడదో, నీ కుటుంబంతో ఎక్కడికి పోవాలో ఎక్కడికి పోకూడదు నీకు తెలియాలి. ఎక్కడి నుంచి బయటికి రావాలో, ఏ విషయాలు ఎదిరించాలో నీకు తెలియాలి. ఈ దేవుడిని నమ్ముకుని ఎంతకాలమైనా వాటిని నువ్వు ఎదిరించకపోతే ఇంకెందుకు? అందుకే ఆ రోజు చెప్తున్నాడు, అబ్రహాముకి చెప్పిన దేవుడు నీకు నాకు చెప్తున్నాడు, వదిలే వాటన్నిటి బయటకు వదిలే. ఇలా వదిలేస్తే దేవుడు మరి దేవుడు సెల్ఫిష్గా ఉన్నాడేమో అనుకుంటాడు. దేవుడిని అనుకుంటే దేవుడు అలా చూసుకుంటాడు. నువ్వు ఫీల్ అవ్వక మధ్యలో నువ్వు రా. ఆయన పిలుస్తున్నాడు, కొన్నింటిని చెప్పాడు సీరియస్గా, వదిలేసి రా. వాటిని వదిలేసి రాకుండా ఇంకా వాటి బందరికాన్ని కొనసాగిస్తానంటే ఆయన ఇచ్చిన వాగ్దానానికి వారసుడికి నువ్వు దూరం అవుతావు అనుకుంటున్నావు. మత్తయి లింక్ పెడుతున్నాడు, ఏమని చెప్పండి? పాత నిబంధన నుంచి పిలుచుకున్న అబ్రహాముని దేవుడు ఊరకే వదిలేలేదు, వాగ్దానం చేసుకున్నాడు. ఆ వాగ్దానం చేసుకున్న ఆ వాగ్దాన పుత్రుడికి ఆ అబ్రహామే సంతానమయ్యాడు. గమ్మత్తుని చెప్పిన, అబ్రహాము సంతానం క్రీస్తు కాదు కానీ చెప్పండి క్రీస్తు సంతానమే చెప్పండి అబ్రహాం. అది మత్తయి గారి పాయింట్ అక్కడ. అబ్రహాము సంతానం క్రీస్తు కాదు, క్రీస్తు సంతానమే చెప్పండి అబ్రహాం. దావీదు సంతానం క్రీస్తు కాదు, క్రీస్తు సంతానమే చెప్పండి దావీదు. మీరు చూడాల్సింది వీళ్ళిద్దరినే కాదు, వీళ్ళిద్దరే, ఈయన లేకపోతే వాళ్ళిద్దరు లేరు, ఈయనని బట్టే వాళ్ళిద్దరు ఉన్నారు. అందుకే అబ్రహాం ఎవరు అంటే ఒక కల్దీల మూఢనమ్మకాల భయంకరమైన చేతబళ్ళు దయ్యాలతో మగ్గిపోయి నది ఆవల పిచ్చి నమ్మకాలతో కొట్టుకుపోతూ నక్షత్రాల్ని చంద్రుణ్ణి సూర్యుడిని ఆరాధిస్తున్న ఆధారాలు లేని పనికిమాలిన భక్తులు కొనసాగుతున్న ఒక మగ్గిపోయిన కుటుంబం నుంచి పిలువబడిన చెప్పండి ఒక ఉన్నతమైన వ్యక్తే అబ్రహాం. ఆరునే కాదు, నేను నన్ను కూడా పిలిచాడు, గుర్తుపెట్టుకోండి. మన తాతలకు దేవుళ్ళు తెలియదు, మన దేవుడు తెలియదు, మన అయ్యలకి మన దేవుడు తెలియదు, మన ముందున్న వారికి మన దేవుడు తెలియదు. మనల్ని పిలుచుకున్నాడు. నీ నుంచి జనరేషన్ మారాలేమనుకుంటున్నావు? నీ నుంచి ఆయన పిలిచిన పిలుపు చుట్టూ ఉన్న వారికి అర్థమయ్యేలా నువ్వు మార్చుకోవాలేమనుకుంటున్నావు? కొన్ని బంధురికాలు కానీ, కొన్ని చుట్టరికాలు కానీ, కొన్ని కలయికలు కానీ, కొన్ని స్నేహాలు కానీ నీ పిలుపుకి వ్యతిరేకంగా ఉంటే ఖచ్చితంగా చెప్పండి, మేము పాటించలేము అబ్బాయి, మేము క్షమించండి అని చెప్పాం. ఇందాక ఎవరు అన్న చెప్తున్నాడు, ఆర్మీ ఆఫీసర్ విషయం మనకు పూర్తిగా మనకు తెలియదు, కానీ రేపు పొద్దున ప్రాబ్లం నీకు రావచ్చు.
రేపొద్దున నీకే రావచ్చు, నాకే రావచ్చు, ఏదైనా రావచ్చు. సువార్తను బట్టి, పిలిచిన పిలుపుని బట్టి కొన్ని విషయాలు మనం ఖచ్చితంగా ఇన్వాల్వ్ అవ్వాలనొచ్చు. ఆ టైంలో నీ స్టాండింగ్ నీకు తెలియాలి. పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు, నేను మళ్ళీ ఎనుదిరిగి చూడలేనని చెప్పాలి. ఎందుకంటే అబ్రహామును పిలిచిన దేవుడు చెప్పండి నిన్ను పిలుస్తున్నాడు, నన్ను పిలుస్తున్నాడు, మనల్ని అందరినీ పిలిచాడని మనకు పరిచయం చేస్తున్న అధ్యాయమే చెప్పండి మొదటి అధ్యాయం ఇది. ఎవరు అబ్రహాం అంటే ఇలా వచ్చినవాడు అబ్రహాం. ఆ అబ్రహాంకు దేవుడు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దాన పుత్రుడు ఇస్సాకు. ఆ ఇస్సాకుకు మళ్ళీ వాగ్దాన పుత్రులు యాకోబు, ఏశావు. నిజమైన సంతానం నక్షత్రాలను చూపించి, ఇసుకరేణులు చూపించి నిజమైన సంతానం ఎవరంటే ఆ సంతానం ఇశ్రాయేలు కాదు. గలతీ పత్రికలో అంటాడు ఆ సంతానము చెప్పండి క్రీస్తే. ఆ సంతానం కొరకే కొన్ని వందల వందల తరాలు ఎదురు చూశారు. ఆ సంతానం రానే వచ్చింది. ఆ సంతానము చెప్పండి ఆ నజరేతు గ్రామంలో ఆ పల్లెటూరు పిల్లకు పుట్టాడు. ఆ పల్లెటూరు పిల్ల పేరు చెప్పండి మరియమ్మ. ఆ పుట్టిన అబ్బాయి పేరు నజరేయుడైన యేసు. ఈ యేసే చెప్పండి క్రీస్తు. ఈ క్రీస్తే అబ్రహాము సంతానం. ఇది మత్తయి గారు మనకు పరిచయం చేస్తుంది.